నమో ఆదిశేషాయ నమః, సర్పరాజాయ నమః, నాగదేవతాయ నమః. నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. మీరు దర్శిస్తూ ఉన్నటువంటిది పరమ పవిత్రమైన ashlesha bali pooja మహామండపము. మహామండపం చుట్టూ కూడా 8 నాగదేవతలు, అష్టనాగదేవతలు, ఇటువైపు 4 నాగదేవతలు, ఎడంవైపు 4 నాగదేవతలు, మధ్యలో మహాసర్పము, ఆశ్లేష బలి యంత్రము, ఆ పైన సర్పశిలా విగ్రహము మరియు సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క విగ్రహము మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. వివిధమైనటువంటి పుష్పాలతో, పత్రములతో, రంగుచూర్ణములతో దివ్యంగా భవ్యంగా అలంకరించి ashlesha bali అనేటువంటి పరమ పవిత్రమైన పూజని మనం జరుపుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అది ఏ ashlesha bali యంత్రం అండి. ఇది మనం ashlesha బలిని సమర్పించేది ఆ యంత్రంలోనే మనం బలిహరణ చేస్తాం. మహావిశేషమైనటువంటి క్రతువు చాలా శ్రేష్టమైనటువంటిది. శ్రద్ధతో దీక్షతో ఈ యొక్క ఆశ్లేష బలిని మహాసర్పం మీకు దర్శనమిస్తోంది, నమస్కారం చేసుకోండి. 8 సర్పాలలో 4 సర్పములు, అటువైపు 4 సర్పములు దర్శనమిస్తున్నాయి. కలశము, నాగప్రతిమ, నాగ విగ్రహము మీకు దర్శనమిస్తోంది. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. జంట నాగులు, సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి. ఇది మహా ఆశ్లేష బలి మహామండపం. ఇది యంత్రముతో కూడిన మహామండపం మీకు దర్శనమిస్తోంది. శ్రద్ధగా ఆచరించడం వల్ల ఈ ashlesha bali చేసిన వచ్చే ఫలితములన్నీ మనకు దక్కుతాయి. అంతేకాదండి, సమస్త నాగదోషాలు, సర్పదోషాలు, కాలసర్పదోషాలు, ఆశ్లేష నక్షత్రం దోషము, భయంకరమైన గ్రహదోషములు, సంతాన దోషములు మరియు అనారోగ్య వ్యాధి పీడలు ఇలాంటివన్నీ కూడా తొలగుతాయి. విశేషమైన వ్యాపార వృద్ధి, అఖండ ధనవృద్ధి కలుగుతుంది. సంతాన ఫలం కలుగుతుంది. వివాహ సమస్యలు తొలగిపోతాయి. వివాహ ప్రతిబంధకాలు తొలగిపోయి వివాహం సంప్రాప్తవంతం అవుతుంది. నానా విధములైనటువంటి గ్రహపీడలు, గ్రహదోషాలన్నీ కూడా తొలగుతాయి. పరమ పవిత్రమైన ఈ యొక్క ఆశ్లేష బలి దర్శన మాత్రము చేత కూడా విశేష ఫలితం మనకి కలుగుతుంది. ఓం నమో నాగదేవతాయ నమః. శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. అష్టనాగదేవతాయ నమః. సర్వం జగదంబార్పణమస్తు.